రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనకి కనీసం పాతిక సీట్లు రావాలన్నా, ప్రతిపక్ష హోదా కావాలన్నా కూటమి మీద విషం చిమ్మాలి. నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ముప్పై ఆరు హత్యలు Chandrababu చేయించాలని విష ప్రచారం చేయించు.
ఏ ముప్పై ఆరు హత్యలన్నా?
అరే బంటి, నీ పేటిఎం లో ఐదు రూపాయలు వద్దా ఏంటి?
గుర్తొచ్చిందన్నా, గుర్తొచ్చింది. ఆ ముప్పై ఆరు హత్యల గురించి కదన్నా బాబు గారు చేశారని చెప్తా అన్నా.
నువ్వు ప్రతి ఇంటికి వెళ్ళి బాబు వచ్చాక పథకాలు ఇవ్వట్లేదు, పనులు ఇవ్వట్లేదు, రాష్ట్రపతి పాలన కావాలని ప్రచారం చేయి.
అలాగేనా?
ఆగు, అలాగే వాళ్ళ శవముందం కనుక్కో.
అలాగే అలాగే.
One hour later.
ఏరా, ముప్పై ఆరు హత్యల గురించి చెప్పావా?
ముప్పై ఆరు హత్యల గురించి మారుతుంటూ ముప్పై రెండు పళ్ళు రాలగొడుతున్నారన్నా. ముందెళ్ళి వాళ్ళ బాబాయిని చంపింది ఎవరో తెలుసుకోమంటున్నారన్నా.
సరే సర్లే, ఈ సంగతి ఏంట్రా?
బాబు గారు వచ్చిన నెలలో పెన్షన్ పెంచాడని, ఉచిత ఇసుక ఇచ్చాడని, డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాడని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాడని జనాలు సంతోషపడుతున్నారన్న. మనం వెళ్తుంటే గుమ్మం నుంచే గెంటేస్తున్నారు.
ఎందుకు? ఎలారా జనాలు ఇంత తెలివి మీరిపోతే నేను గెలిచేదెలారా? ఈ కూటమి ఉన్నంత కాలం నాకు ఓటమి తప్పేలా లేదు. బాబు గారు ఇంత బాగా పరిపాలన చేస్తుంటే మళ్ళీ నాకత అస్సామయ్యేలా ఉంది.
ఎంత బాగుంది.
మళ్ళీ నాకత అస్సామయ్యేలా ఉంది.
అస్సాం.
Chandrababu మా కడుపు మీద కొట్టిండే.
Chandrababu మా ఆర్థిక మూలలు పడగొట్టినాడే.
Chandrababu మమ్మల్ని నిలువునా ముంచిండే.
ఏంటి ఇక్కడ ఎవరు తెచ్చినారు అట్టే అడుగుతున్నారు?
ఆగస్టు పదహైదు నుంచి అన్నా కంటీన్లు పెట్టి పేదోడికి అన్నం పెడతారంట.
తల్లికి వందన పదహైదు వేలు ఇచ్చి పిల్లల్ని చదివిస్తాడంట.
మహిళల్ని ఉచితంగా బస్సులో తిప్పుతాడంట.
మంచి జరుగుతా అంటే మొగుడు తెచ్చిన ముండల్లా ఏడుపులేందిరా?
ఆ మంచి మమ్మల్ని ముంచింది. ఇప్పుడు మేము ఎవరి మీద మొరగాల, ఎవరి మీద ఏడవాలా, ఎవరి మీద విషం చిమ్మాలా?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
వెనకటికి పెళ్ళం పక్కింటోడితో లేచిపోతే పెళ్ళం కోసం కాకుండా పక్కింటోడి కోసం వేసాడంట. అట్టుండదు మీ వ్యవహారం. మా అభివృద్ధి మీకు అరగదు, కానీ మీకోసం చెప్తా చేయండి. కడపలో కృష్ణా సర్కిల్ ఉంటుంది, ఆ నుంచి నేరుగా పోతే ఏరో సర్కిల్ ఉంటుంది, ఆ పక్క చక్కగా పోతే అన్ని మెడికల్ షాపులు ఉంటాయి. ఆడ జనతా మెడికల్ స్టోర్ అని ఒకటి ఉంటుంది. ఆడికి పోయి తలా ఒక బర్నాల్ ప్యాకెట్, తలా ఒక ఈనో ప్యాకెట్ కొనుక్కోండి. బర్నాల్ బాగా కడుపు పట్టించుకొని ఈనో నీళ్ళలో కలుపుకొని తాగండి. వంతలో రోంతైనా మీ కడుపు మంట చల్లారుతుంది.
నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని చెప్పి ప్రజలందరికీ పంగనామం పెట్టారా బాబు గారు.
బ్రదర్, ఒక్కసారి ఫేస్ రైట్ అని ఇచ్చుకోండి.
కార్మికుడి కడుపు నింపడానికి, పేదోడి ఆకలి తీర్చడానికి అన్నమాట ప్రకారమే అన్నా క్యాంటీన్ కట్టారా Chandrababu గారు. మీరు ఎక్కడైతే కూల్చారో అక్కడే నిర్మించాడు, ఎక్కడైతే పడగొట్టారో అక్కడే నిలబెట్టాడు. ఏంట్రా పదహైదు వేలు పదహైదు వేలు పదహైదు వేల? మీరు అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారో ఎంత ఇచ్చారో గుర్తుందా? అధికారం లేకు వచ్చిన సంవత్సరం తర్వాత అది కూడా పదమూడు వేల ఐదు వందలు, అది కూడా ఒక్కరికే ఇచ్చారు. కానీ చెప్పిన మాట ప్రకారం ప్రతి బిడ్డకి పదహైదు వేలు ఇస్తున్నారు రా Chandrababu. మీరు ఏడుస్తూనే ఉండండి, ఆయన ఏలుతూనే ఉంటాడు.